మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman T V news. నేను సాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత శరవేగంగా రాజకీయాలు మారుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా మొన్నటి వరకు అతి బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ క్రమంగా రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి సిచ్యువేషన్ని ప్రస్తుతం చూస్తున్నాం. అలాగే ఒకవైపు కాంగ్రెస్కి వలసల పర్వం కొనసాగుతుండగా మరొక వైపు బీజేపీలోకి కూడా వలసల పర్వం కొనసాగుతుంది. బీజేపీ కూడా ఇక్కడ వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తున్నట్టుగా కనపడుతుంది. ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీ అయితే క్రమంగా ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్క కీలక నేతలని ఈ రెండు పార్టీలు కూడా తమ వైపు తిప్పుకునేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, బీజేపీ ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తుంది, బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అయ్యేటువంటి పరిస్థితికి వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చూస్తున్నారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఒక్కొక్కరుగా నేతలందరూ కూడా అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ వైపు కానీ వెళ్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ కూడా దీన్ని తనకు అనుకూలంగా మార్చుకొని చాలామంది నేతలను తమ వైపు తిప్పుకుంటుంది పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో. ఎలా చూస్తారు ఈ యొక్క పొలిటికల్ ఈక్వేషన్స్ని?
అంటే అధికారంలో లేకపోతే వలస పక్షుల నాయకులు ఎలా ఎగిరిపోతారో చెప్పడానికి తెలంగాణ రాజకీయాలు ఒక ఉదాహరణ. నిన్న మొన్నటి వరకు పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో దానికి రిటర్న్ గిఫ్ట్ కేసీఆర్ ఈరోజు అందుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేటువంటి ఆసక్తి ఎక్కువ కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి నాయకుల్ని తీసుకోవడం ద్వారా బీజేపీ అటు ఇటు కాంగ్రెస్ రెండు కూడా పోటాపోటీగా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక్కసారి అధికారం కోల్పోతే ఏం జరుగుద్ది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఒకటి జాతీయ స్థాయిలో అధికారంలో మళ్ళీ వస్తుంది అనే నమ్మకం ఉన్నటువంటి పార్టీ, మరొకటి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. అందుకనే బీఆర్ఎస్ పార్టీ మామూలుగా అయితే గులాబీ ముళ్ళు పక్కన వాళ్ళని గుచ్చాలి, కానీ ఇప్పుడు గులాబీనే గుచ్చేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ క్రమంలోనే దాదాపుగా ఖాళీ అయ్యిద్ది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇది ఒక రకంగా మైండ్ గేమ్ కూడా కావచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పటివరకు ఒక స్పష్టత రాని అంశం ఏంటంటే పార్టీని ఎవరు లీడ్ చేస్తారనేటువంటి విషయంలో అధిష్టానం కూడా ఒక క్లారిటీ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది.
అవును
అపోజిషన్ లీడర్గా కేసీఆర్ గారు ఉంటారు అనేది ప్రకటన మాత్రమే చేశారు. సరే, అనారోగ్య కారణాల వల్ల ఆయన మొదటి సెషన్ సభలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. తర్వాత దాన్ని లీడ్ చేసేటువంటి క్రమంలో ఒక ముగ్గురు పాత్ర చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర అయింది. మొదట కేటీఆర్ ఫస్ట్ లీడ్ తీసుకునేటువంటి పరిస్థితి, తర్వాత కడియం శ్రీహరి, ఆ తర్వాత మూడో వ్యక్తిగా హరీష్ రావుని మనం చూడాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్స్లో జరుగుతున్నటువంటి గేమ్లో ఎలా ఉందంటే ఎవరెవరు లీడ్లో ఉన్నారో కుటుంబ సభ్యుల మీద మిగతా వాళ్ళందరినీ కూడా బయటికి లాగేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. జిల్లాల వారీగా బలమైనటువంటి నాయకత్వం ఉంది. ఇప్పుడు రెండు విషయాలు, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకులు, ఎంపీలుగా ఉన్నటువంటి నాయకులు పార్టీలు మారారంటే ఒక అర్థం ఉంది. కానీ ఓడిపోయిన నాయకులు పార్టీలు మారుతుంటే కూడా బీఆర్ఎస్ పార్టీ కిడ్నాపులు చేస్తుంది అనేటువంటి విమర్శలు. ఇప్పుడు వర్ధన్నపేట ఇష్యూ ఉంది.
అవును, తాజాగా వర్ధన్నపేట ఇష్యూ చూస్తున్నాం.
ఆరూరి రమేష్ రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. అంతకు ముందర ఆయన ఆయన పెద్ద కెరీర్ కూడా లేదు, ప్రజారాజ్యం పార్టీతోనే రాజకీయ అరంగేట్రం చేశారు.
అవును అవును
కానీ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో గెలిచారు, ఈసారి ఓడిపోయారు. ఇప్పుడు ఆయన పార్టీ మారాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ క్రమంలో ప్రెస్ మీట్ ఏదో పెడుతున్నారు, ఆయన అనుచరులు ఈయన అనుచరులు. సమయానికి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన కూడా ఓడిపోయాడు. ఆయన ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా ఓటమి ఎరగని నాయకుడు, ఫస్ట్ టైం ఆయన ఓడిపోయాడు.
అవును
సో ఆయన వచ్చి మాట్లాడి ఆయన్ని సంప్రదింపుల కోసం బలవంతంగా ప్రెస్ మీట్ జరగాల్సిన చోట నుంచి తీసుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఆరూరి రమేష్ వర్గం అంతా కూడా కిడ్నాప్ అనేటువంటి ప్రచారం చేస్తుంది. ఇంకోవైపు చూస్తే ఆదిలాబాద్ జిల్లాలో జరిగినటువంటి పరిణామాలు, ఈయన కూడా బీజేపీలోకి ఆరూరి రమేష్ బీజేపీ వైపు మొగ్గు చూపిస్తున్నాడు. ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా మాజీ ఎంపీ నగేష్ వీళ్ళంతా ఒక టీం, ఒక ఐదుగురు ఒకేసారి సైదిరెడ్డి వీళ్ళందరూ కూడా పార్టీ మారినటువంటి పరిస్థితి, బీజేపీలో జాయిన్ అయిపోయినటువంటి సంకేతం.
అవును.
ఆల్రెడీ అక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళతో సొంత పార్టీలో నిరసనలు జరుగుతున్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఓడిపోయిన నాయకులు, బలమైనటువంటి నాయకులు ఏరివేత కార్యక్రమం అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ చాలా ఫాస్ట్గా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది ఎక్కడికి లీడ్ చేస్తారో చూడాలి. ఇప్పుడు రెండో స్టేజ్లో మనం చూడాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపుల్లో ఉన్న దగ్గర దగ్గర పదకొండు మంది పదమూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో టచ్లో ఉన్నారు. ఎలక్షన్స్లో రిజల్ట్ను బట్టి, ఎందుకంటే ఒకవేళ బీజేపీ ఎక్కువ సీట్లు గెలిచిందనుకో మళ్ళీ అదొక సమస్య అయ్యేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఎలక్షన్స్లో రిజల్ట్ను బట్టి వీళ్ళందరూ జంప్ అయ్యేటువంటి ఛాన్స్. ఎలక్షన్స్ ముందర అయితే వచ్చే సంకేతాలు కనిపించట్లా, ఎందుకంటే అందరూ టచ్లోకి వెళ్తున్నారు కానీ వీళ్ళు కూడా పేర్లు ఒకటి రెండు పేర్లు లీక్ చేస్తున్నారు కానీ క్లియర్గా వీళ్ళు ఈరోజు పలానా రోజు జాయిన్ అవుతారనేటువంటి మాట చెప్పలేకపోతుంది.
అవును.
చివరికి కడియం శ్రీహరి కూడా పార్టీ మారుతారు. ఇంద్రకరణ్ రెడ్డి లాంటి లీడర్ కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారు. ఆయన ఓడిపోయాడు, ఇంద్రకరణ్ రెడ్డి ఓడిపోయాడు. కానీ కడియం శ్రీహరి అంటే ఇప్పుడు దళిత నేతగా ఒక రకంగా అసెంబ్లీలో ఒక కీ రోల్ కీ రోల్ పోషిస్తున్నాడు ఇప్పుడు ఆయన.
సీనియర్ నేతగా కూడా ఉన్నారు.
అట్లా అలాంటి వ్యక్తిని పార్టీ మార్చేస్తే ఆయన కూడా సన్నిహితులతో సంప్రదింపులు మీటింగ్లు జరుపుతున్నారు. సో ఇవన్నీ కూడా బీజేపీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రతివ్యూహాలు బీఆర్ఎస్ పార్టీని బాగా ఇరుకుని పెడుతున్నాయి. కరీంనగర్లో కథన బేరే అని కేసీఆర్ గారు మీటింగ్ నిర్వహిస్తే పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కదం కదం బడాయంగి హమ్ అంటూ ఒక్కొక్క పార్టీని చూసుకుని వెళ్ళిపోతున్నటువంటి వాతావరణం ఉంది.
అవును.
కాబట్టి ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ పార్టీకి ఇవన్నీ గతంలో అనుభవం అయినటువంటి అంశాలే. పద్దెనిమిది సీట్లు ఇరవై ఆరు సీట్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేల్లో సగానికి సగం మందిని లాగేసి అధికార పార్టీలో కలుపుకున్నటువంటి సందర్భాలను తట్టుకొని నిలబడి ఇక్కడ దాకా వచ్చింది. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వానికి, అనుభవానికి ఇప్పుడు ఇది ఒక టెస్టింగ్ టైం కింద మనం చూడాల్సి ఉంటుంది. రిజల్ట్ ఎలా ఉంటుందో వెయిట్ చేయాలి. కానీ ఒకటైతే వాస్తవం, బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను పెట్టడంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఓట్లు రాబట్టుకోవడానికి ఇబ్బంది ఎదుర్కొంటుంది, రేపు గెలిపించుకోవడంలో కూడా క్లిష్టమైనటువంటి సమస్యలు ఉంటాయి. గెలుపు విషయంలో కూడా గెలిచిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీతో ఎంతమంది నిలబడతారు అనేటువంటి విషయంలో స్పష్టత లేదు ఇప్పటికిప్పుడైతే. అందుకనే ఇప్పుడు మల్కాజ్గిరి లాంటి కాన్స్టిట్యున్సీకి శంభీపూర్ రాజుని అనౌన్స్ చేశారు.
అవును.
ఆర్థికంగా బల ఆ స్థాయి బలం ఉండ లేకపోయినా కానీ పార్టీకి విధేయుడు అన్న నమ్మకంతో ఎంపిక చేసినటువంటి పరిస్థితి. బీబీ పాటిల్ లాంటి వాళ్ళు పార్టీ మారేసి టికెట్లు కూడా తెచ్చేసుకున్నారు.
అవును.
సో ఈ అనుభవాలన్నీ చూసిన తర్వాత ఆచితూచి కేసీఆర్ అడుగులు వేస్తున్నటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సార్ ఇంకొకటి ఫైనల్గా, ఈ ఇప్పుడు బీఆర్ఎస్లో ఈ ఓడిపోయిన నేతలు కూడా మారిపోవడానికి ప్రధాన కారణం ఏమంటారంటే, జనరల్గా అంతకుముందు పది సంవత్సరాల నుంచి మనం అందరం కూడా విన్నటువంటి మాట, ఎందుకంటే ఈ పార్టీలో కేవలం ఒక ఇద్దరు ముగ్గురు యొక్క మాటే నడుస్తుంది. హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, కవిత కానీ, ఇట్లా నలుగురు ఐదుగురు మాట మాత్రమే చెల్లుతుంది పార్టీలో. మిగతా వారికి ఎవరికి కూడా స్వేచ్ఛ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఓడిపోయాక ఇంకా ఎందుకు అక్కడ ఉండమనేటువంటి స్టెప్ తీసుకుంటున్నారా వీళ్ళంతా? ఎలా చూడొచ్చు?
అంతే ఖచ్చితంగా అది కుటుంబ పార్టీ, కుటుంబ పరివార పార్టీ అనేటువంటి మాట మొదటి నుంచి బీజేపీ చెబుతుంది.
అవును.
కాబట్టి ప్రాంతీయ పార్టీలకి, ప్రాంతీయ పార్టీల నాయకత్వాలకు ఉండేటువంటి అడ్వాంటేజ్ అదే, డిసడ్వాంటేజ్ అదే. ఎందుకంటే నాయకత్వం వాళ్ళ కుటుంబంలోనే ఉంటుంది కాబట్టి పార్టీని సమిష్టిగా నడిపించేటువంటి ఒక మార్గం ఉంటుంది. గత పదేళ్లలో తెలంగాణ ఆవిర్భావం తర్వాత, అంతకు ముందర పన్నెండేళ్ల తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ కేసీఆర్ పైన దాదాపు ఇదే ఆరోపణలు వచ్చినాయి. కానీ అధికారంలో ఉన్న తర్వాత జరిగినటువంటి పొరపాట్లు కావచ్చు, తప్పులు కావచ్చు, నేర అర్హమైనటువంటి శిక్షార్హమైనటువంటి నేరాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ పార్టీని, కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఆ క్రమంలోనే ఆయన ఎవరిని డిసైడ్ చేయాలి అపోజిషన్ లీడర్ అనేటువంటి విషయంలో ఒక కాంప్లికేషన్ ఉంది. మెదక్ ఎంపీ సీటు విషయంలో కాంప్లికేషన్ ఉంది, కుటుంబం నుంచి ఎవరినో బరిలో దింపుతారని. సో ఎంత తిప్పినా కానీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ నాలుగు పేర్లు, లేదంటే వినోద్ రావు, సంతోష్ రావు వీళ్ళు కనిపిస్తున్నారు తప్పితే వేరే వాళ్ళు కనిపించట్లేదు అనేటువంటి విమర్శ బాగా ఎక్కువగా ఉంది.
అవును.
ఈ పదేళ్ల పాలనలో జరిగినటువంటి పొరపాట్లు ఒక్కొక్కటిగా మేడిగడ్డ కుంగిపోవడం దగ్గర, అంటే ఆయన చెప్పిన భాషలో చెప్పాలంటే రెండు పిల్లర్లు కుంగడం పెద్ద సమస్య కాకపోవచ్చు, ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా అందరూ రెండు పిల్లర్లు కుంగినా పర్లేదని కట్టుకోవాలి ఇంకా. కాబట్టి అదంత ఆషామాషి వ్యవహారం కాదు.
అవును.
రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రాజెక్టు అది, దానికి ఒక జీవధారగా మారుతుంది అనుకున్నటువంటి ప్రాజెక్టు పిల్లర్లు కుంగిపోవడం, అది కూడా పదేళ్ళు కూడా కాకుండా, ఇవన్నీ కూడా ఒక రకంగా కేసీఆర్కి శాపాలుగా మారుతున్నటువంటి అంశాలు.
అవును.
ధరణి పోర్టల్ ద్వారా జరిగినటువంటి అరాచకాల విషయంలో కూడా ఇప్పుడు ధరణి కమిటీ చైర్మన్ ఆయన కోదండరెడ్డి ఒక అనౌన్స్మెంట్ చేశారు, చాలా క్లియర్గా చెప్పారు ఒక మాట, వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే పోర్టల్ నిర్వహిస్తున్నారు, ఆ క్రమంలోనే నిషేధిత భూములను కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు అన్నారు. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద తప్పులు, ఎందుకంటే ఓన్లీ ఆరోపణలు అంటానికి అవకాశం లేదు.
అవును.
ఇప్పుడు అధికారం కాంగ్రెస్ చేతిలో ఉంది కాబట్టి ఈ తప్పులన్నింటినీ కూడా బయటకు తీసి ప్రజల ముందర పెట్టేటువంటి ప్రయత్నం. ఒకవైపు అది డిఫెన్స్ చేసుకోవాలి, ఇంకోవైపు నుంచి నాయకత్వాన్ని కాపాడుకోవాలి, ఇంకోవైపు పార్టీలో పట్టు జారిపోకుండా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. అన్నిటికీ మించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే ముందస్తు ఎన్నికలు పెట్టుకోవడం ద్వారా ఆంధ్రాని తెలంగాణని విడగొట్టేసి చేస్తే ఏదో కలిసి వస్తుందని ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఒక ఆరు నెలల ముందర మూడు నెలల ముందర ఎలక్షన్స్కి వెళ్ళారు లాస్ట్ టైం. ఇప్పుడు అదే ఆయన కొంప ముంచింది. ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి ఇమీడియట్గా ఉన్నటువంటి లోక్సభ ఎలక్షన్స్లో ఒక బలమైనటువంటి వ్యూహాన్ని అనుసరించేటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
అవును.
అదే లోక్సభ అసెంబ్లీ రెండు ఒకేసారి జరిగితే ఈ టెన్షన్ ఉండేది కాదు.
అవును.
సో కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ అదే అడ్వాంటేజ్. నిన్న మొన్నటి వరకు చేసిన తప్పులే కదా కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీస్తుంది. కొత్తగా ఈ వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏమి ఆకాశాన్ని తీసి పందిరేయదు కదా.
అవును
సో వీళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా కానీ ప్రజల దృష్టిలో ఈ పెద్ద ఆరోపణలా కనిపించకపోవచ్చు. కనీసం ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ లెక్కలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ప్రభుత్వ పరంగా చూస్తే. రెండు మూడు నెలల్లో కొత్తగా ఏమీ ఆ లిస్ట్ అవుట్ అయ్యేటువంటి స్కోప్ లేదు. బీజేపీ కేంద్రంలో బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా తెలంగాణలో గత ఎన్నికల్లో నాలుగు సీట్లు సాధించింది కాబట్టి ఇప్పుడు అంతకంటే బలాన్ని పుంజుకునేటువంటి వ్యూహాన్ని బీజేపీ అనుసరిస్తుంది. సో ఇవన్నీ కలిపి ఒక కుటుంబ పార్టీగా ఇప్పటివరకు దాన్ని నడిపించినటువంటి అంశమే ఎదురు దెబ్బ తగలడానికి కారణం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అభ్యర్థులు దొరకని పరిస్థితి ఉంది. సొంత పార్టీ నాయకులందరూ పక్షుల్లో రాలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వీళ్ళందరూ కూడా వేరే వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు వీడు ఎర్రబెల్లి దయాకర్రావు ఎక్కడ వచ్చారు?
అవును
ఆయన మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ లీడరు, అక్కడ చీఫ్ విప్ ఇవన్నీ చాలా చేసి వచ్చారు ఆయన. కడియం శ్రీహరి ఎక్కడ వచ్చారు? వీళ్ళందరూ కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని, అప్పుడు టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడంలో వీళ్ళందరి పాత్ర కూడా ప్రముఖమైంది. ఇప్పుడు అందరూ మళ్ళీ వలస పక్షుల్లో వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, మళ్ళీ పునర్నిర్మాణం జరగడానికైతే ఒక కొత్త ప్రారంభం బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక కొత్త ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. కొత్త నాయకులు తయారు చేసుకోవాలి, కొత్త తరాన్ని తయారు చేసుకోవాలి. అప్పుడు పార్టీ ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
Right right thank you sir. So మొత్తానికి ఇంకొన్ని రోజుల్లోనే తెలంగాణ లోక్సభ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే వలస రాజకీయాలు అయితే కొనసాగుతున్నాయి తెలంగాణలో. ముఖ్యంగా అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా కూడా బీఆర్ఎస్ పైన చేసినట్టు కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఈ రెండు పార్టీల వైపు నేలచూపులు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. సరే చూద్దాం ఏం జరుగుతుందో ఇంకొన్ని రోజుల్లో, ఇంకెంతమంది బీఆర్ఎస్ నుంచి వెళ్తారు, ఎంతమంది అక్కడి నుంచి ఖాళీ అవుతారు, ఏ ఏ పార్టీకి వెళ్తారు అనేటువంటి విషయానికి సంబంధించి.